అంటే కరువులో కూడా సమృద్ధిని దేవుడు కలుగజేస్తారంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? కరువులో కూడా సమృద్ధిని దేవుడు ఇస్తాడు. కరువులో సమృద్ధిగా భోజనం చేసిన వాళ్ళు ఎవరండి? ఎవరు? అంకుల్ భోజనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఇది ఎందుకంటే సారెపతు విధవరాలు ఏం చేసింది? తన ఇంటికి వచ్చినటువంటి దైవజనుడికి మొదటి అప్పము చేసి నాకు తీసుకొని రా అంటే ఆమె చేసుకొని తెచ్చింది. కరువు, ఇంట్లో ఏమి లేవు, కొంచెం పిండి కొంచెం బుడ్డిలో నూనె ఉందంట. కానీ దాంతో ఆ అప్పం చేసుకొని వచ్చి సేవకుడికి పెట్టింది. సేవకుడికి ఆతిథ్యం ఇచ్చింది. ఏం జరిగింది? ఆ తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. తనకి, తన కుమారుడికి, తన బంధువులకి, అదే కాకుండా తన ఇంటికి వచ్చినటువంటి ఈ ప్రవక్తకి కూడా ఆ కరువు దినములంతటి కూడా, అంటే మరలా దేవుడు వర్షాన్ని కురిపించేంత వరకు సమృద్ధిని దేవుడు ఇచ్చాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఎందుకంటే దేవుడికి మనం ఇచ్చామనుకోండి, దేవుని సేవకుడిని మనం గనపరిచామనుకోండి, ఏం జరుగుద్దట? సమృద్ధి వస్తుందంట. దేవుని యందు భయభక్తి కలిగిన కూడా ఏం చేస్తారు? సారెపతు విధవరాలు ఏం చేసిందో అదే చేస్తారు. కాబట్టి ప్రియులరా గమనించాలి. ఏంటనంటే ఆయన యందు భయము భక్తి కలిగి ఉన్న వాళ్ళు అలా ఉంటారు, సారెపతు విధవరాల్లాగా ఉంటారు. సమృద్ధి అనేది ఉంటది. సింహపు పిల్లలైనా లేమి కలిగినవిగా ఉంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించిన వానికి ఏ మేలు కొదువై ఉండదంట. మేలే, అసలు ఏ మేలు కొదువై ఉండదంట. అన్ని మేలులు మనం పొందుకుంటామంట. ఈరోజు మనం ఎలా ఉన్నాం? భయం భక్తి కలిగి ఉన్నామా? మనం భయం భక్తి కలిగి ఉన్నట్లయితే సమృద్ధికరమైన జీవితాలు మనము జీవిస్తాం. చూడండి మరొక విషయం, 103వ కీర్తన 11వ వచనాన్ని మనం చూద్దాం.
భూమి కంటే
భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
ఆయన యందు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భూమి కంటే ఆకాశము ఎంతో ఉన్నతముగా, అంటే ఏంటి? ఎంతో ఎత్తుగా ఉన్నదిగా. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీదంట అంత ఉన్నతంగా ఉండిద్దంట ఆయన కృప. అర్థమైందా? కృప ఏం చేస్తుందో తెలుసా? కృప ఏం చేస్తుందంట? ఏం చేస్తుందంట? మనకి అర్హత లేదు, యోగ్యత లేదు, కానీ ఒక స్థలములో మనల్ని నిలబెట్టేది ఎవరో తెలుసా? ఆ కృపే. ఒకానొక సమయంలో మనం పడిపోవచ్చు, కానీ దేవుని